మావా మావా, పువ్వన్న మీ పేరుకు తగినట్టుగానే మీ కాళ్ళు పువ్వుల్లా ఉన్నాయి.
ఇదిగో, కాళ్ళు నొక్కేటప్పుడు కాకా పట్టకూడదని చెప్పానా? లే ముందు. ఏం కావాలి?
మావా, రాబోయే ఎలక్షన్లో కుప్పుస్వామితో చెప్పి నాకు సీట్ ఇప్పించవా? ఈసారి ఎలక్షన్లో నేను నిలబడతానయ్యా.
అక్కడ ఆ సీటు, ఇక్కడ ఈ సీటు. ఈ సీటు సూపర్గా ఉంది. ఈ సీటు నాకు ఇస్తే నేను చూసుకుంటాను. ఎలక్షన్స్ లో నీకు కావలసిన ఆ సీటు గురించి కుప్పుస్వామితో మాట్లాడతాను. ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ, యాక్చువల్ గా ఏంటిది?
ఇది చచ్చిపోయిన దుప్పి కొమ్ము స్వామి. ఏ మణి వస్తున్నాడు, ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, యాక్ట్ చేయి.
రామ్ రామ్, హరే రామ్ హరే రామ్.
రై ఆపరా. ఏంట్రా అది?
బస్కీలన్నా
ఏంటి బస్కి భద్రాచలం వెళ్ళే భజన బృందం వాళ్ళలాగా చిడతలు కొడుతున్నావు?
అలా అనకూడదు.
మరేంటి చిడతలు కాకపోతే మిడతలు అంటారా?
ఏదేమైనా మీరు గురువు, నేను శిష్యుణ్ణి. మీరు ఎలా చేయాలో ఓసారి చేసి చూపించేస్తే నేను అలాగే ఫాలో అయిపోతాను.
అది మర్యాద తెలిసిన వాడు విద్య నేర్చుకునే పద్ధతి. పొర మర్యాద లేని వెధవ. నేను వచ్చిన కుర్రాడికి ఎంత మర్యాద చూడు. రే బస్కీలంటే పిర్రలు రెండు పిక్కలకి తగిలేలా కూర్చుని లేవడం.
చెప్పండి. సరే.
అది నన్ను చూడు, నేను చేస్తా, ఆ విధంగా చెయ్యి. ఏంటి, ముందు రెండు కాళ్ళు దూరంగా చాచాలి, చేతులు ఇలా పైకెత్తాలి. ఇలా చేతులు పైకెత్తి సడన్ గా కూర్చో. అయ్యో అమ్మా అమ్మా అయ్యో ఎవర్రా ఇది?
వీడే దాని కింద పడేశాడు.
మంత్రి కుప్పుస్వామి, మంత్రి కుప్పుస్వామి, మంత్రి కుప్పుస్వామి, మంత్రి కుప్పుస్వామి, మంత్రి కుప్పుస్వామి, మంత్రి కుప్పుస్వామి, మంత్రి కుప్పుస్వామి.
ఆపండయ్యా. అమ్మాయిలందరూ సూపర్గా ఉన్నారు కదా.
నాకు టీచర్లే నచ్చారు.
పూర్తి చేస్తాయా?
రండి రండి. నమస్కారం అండి.
ఎంతమంది పిల్లకాయలు ఉన్నారు?
నూట ఇరవై మంది అండి.
నువ్వు నూట ఇరవై మంది అమ్మాయిలంట కదా.
లేట్ అవుతుంది గురు, మీటింగ్కి వెళ్ళాలి. రిబ్బన్ కట్
యో, కత్తిరి లేకుండా పళ్ళతో కొరకమంటావేట? కత్తిరాడుంది.
కత్తెరెక్కడుమా? జానకి దగ్గర ఉంది టీచర్. అమ్మా జానకి, త్వరగా తీసుకురా.
తీసుకోండి.
కట్ చేయి గురు, కట్ చేయి గురు.
కట్ చేయండి.
పువ్వు ఎట్టుంది మన షిప్?
పాలకులు పాపాయిలా పిటపిటలాడిపోతుంది.
వెనక చూస్తే ఎర్రెత్తిపోతున్నావా, ముందు చూస్తే మోసపోవు నువ్వు.
Good morning sir.
దూరం వేసి దొరసానమ్మా దండాలు. ఏయ్
గురు మాట్లాడమంటావా?
ఏంది ఏంది మాట్లాడేది నువ్వు? అదెవరో తెలుసా? కెప్టెన్ గారు వెళ్ళాలి. ఏమన్నగాలు ఏదో చేశాడంటే షిప్ తేలదు, మునుగుద్ది.
షిప్ ఎలా మునుగుతుంది?
నువ్వు దేశంలో మునుగుతున్నవి చాలా ఉన్నాయి కదా, అవన్నీ వదిలిపెట్టి షిప్ అట్ట మునుగుద్ది, గవర్నమెంట్ అట్ట మునుగుద్ది అంటావేంది? కత్తి ఇచ్చిన పిల్ల సంగతి ఏం చేశా
అయ్యో గురు, అది బేటూరు సుందరరామ శాస్త్రి గారి అమ్మాయి.
తెలుసులేవయ్యా. నేనేమన్నా లేపుకొద్దామని అడిగానా? పద్ధతిగా తాళి కడతామని అడిగాను కదా.
ఒక గాడిద జీవితకాలం ఎంత?
ఏడేళ్ళు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఏడు నాలుగు.
ఏడు గాడిదలకి
రేయ్ నువ్వెందుకు అడిగావో నాకు తెలుసు కదా. ఏందిరా నీకు ఏడు గాడిదల వయసు వచ్చింది, నీకు పెళ్ళి ఎందుకని అడుగుతున్నావు. ఇట చూడు పువ్వు, అదేమో గొప్ప అందగత్తె, వాళ్ళ బాబేమో గొప్ప తెలివి గల్లోడు, నేనేమో గొప్ప మంత్రిని, నేను చేసే పని గొప్ప కంత్రి. ఈ నాలుగు కలిస్తే ఏమవుద్ది?
గుంతలక్కడ గుమ్మే.
అదే కదా.